హలో బడీస్, మీ ముందుకు నేను ఆధ్యాత్మిక సంబంధమైన ఒక రిటర్న్ గేమ్తో వచ్చాను. అదేంటంటే దీని ఆన్సర్స్ అన్నీ కూడా మనము క్షేత్రాలు కానీ లేకపోతే ఆ క్షేత్రం సంబంధించిన రాష్ట్రం కానీ వస్తాయన్నమాట. ఏంటంటే ఫస్ట్ వన్ చూడండి, నుదుట బొట్టు పెడితే మానవ శరీరంలో అనిపించే తల్లి ఏ క్షేత్రం? శ్రీశైలం. సెకండ్ది వచ్చి నరనారాయణలు ఉండే క్షేత్రం బద్రీనాథ్. థర్డ్ వన్ వచ్చి 4 జ్యోతిర్లింగాలు ఒకే రాష్ట్రంలో ఉండే రాష్ట్రం ఏది? ఇది రాష్ట్రం వచ్చింది చూసారా, మహారాష్ట్ర. అలాగనమాట. ఇవన్నీ కనుక చూసి గమనిస్తే మీకు కూడా ఈజీగానే వచ్చేస్తాయి. అమ్మో ఆధ్యాత్మికం చాలా కష్టం అనుకుంటున్నారేమో, అంత ఈజీగా ఉన్నవే రాశాను. ఒక్కసారి మనం అందరం కూడా ఇవి మననం చేసుకోవాలని నేను ఇది తయారు చేశాను. మీకు కనుక ఆన్సర్స్ స్ట్రైక్ అయితే సరే, లేదంటే ఆన్సర్స్ కూడా నేను ఇప్పుడే పెడతాను. ఆన్సర్స్ అన్నీ కూడా పెట్టేశాను, ఒక్కసారి చూడండి. యోని రూపంలో ఉన్న దేవత క్షేత్రం గౌహతి. తర్వాత శనివారం మాత్రము ఓపెన్లో ఉండే లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రము మాలకొండ. తర్వాత 7 కొండలు కలిగిన క్షేత్రము తిరుమల. ఈ క్షేత్రానికి వెళితే ట్రాన్స్ఫర్స్ అవుతాయంట. రియాలి. బావిలో వెలసిన వినాయకుడు కాణిపాకం. కేవలం నవరంధ్రాల్లో నుంచే దర్శనమిచ్చే దేవుడు ఉడిపి. ఆది శంకరాచార్యులు స్థాపించిన పీఠాలు కలిగిన ఒక క్షేత్రం పూరి కానీ, శృంగేరి కానీ, ద్వారకా కానీ, బద్రీనాథ్ కానీ. ద్వాదశ జ్యోతిర్లింగం ప్లస్ అష్టాదశ శక్తిపీఠం కలిగి ఉన్న క్షేత్రం శ్రీశైలం, ఉజ్జయిని. కప్పస్తంభం కౌగిలించుకుంటే పిల్లలు పుట్టే క్షేత్రం సింహాచలం. ఒకే పానమంటం మీద 2 శివలింగాలు కలిగి ఉన్న క్షేత్రం కాళేశ్వరం. 3 పూటలా 3 రూపాల్లో దర్శనమిచ్చే దేవతా క్షేత్రం ధారాదేవి. 9 నిద్రలు చెయ్యాలి అనుకునే క్షేత్రం కాశీ. సత్యనారాయణ స్వామి వ్రతం పుట్టిన క్షేత్రం నైమిషారణ్యం. రాహుకేతువుల పూజల ప్రాశస్తం క్షేత్రం శ్రీకాళహస్తి. మన ఆర్యవైశ్యుల కులదేవత క్షేత్రం పెనుగొండ. అరేబియా మహాసముద్రం దగ్గర ఉన్న ఒక క్షేత్రం సోమనాథ్ లేదా మురుడేశ్వర్. పానకాన్ని స్వీకరించే దేవుడు మంగళగిరి. మంచుతో మాత్రమే ఉండే కలిగి ఉండే మంచుతో మాత్రమే ఉండే లింగం అమర్నాథ్. మద్యాన్ని స్వీకరించే దేవుడు ఏ క్షేత్రం? కాశీ ఉజ్జయిని. బలరాముడుగా ఉన్న క్షేత్రం అయోధ్య. 1000 స్తంభాల గుడి వరంగల్. 365 రోజుల్లో 325 రోజుల ఉత్సవాలు జరిగే క్షేత్రం శ్రీరంగం. ఓకేనా ఫ్రెండ్స్, నా గేమ్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో చేయండి, నేను.